మంథని మార్కెట్ యార్డులో తడిసి ముద్దైన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించక రైతన్నల అవస్థలు.
మొంథా తుఫాన్ ప్రభావంతో గత 4 రోజులు కురుస్తున్న వర్షాలకు వరి ధాన్యం తడిసి ముద్దయింది. గత వారం రోజుల నుండి రైతులు వరి ధాన్యాన్ని మంథని వ్యవసాయ మార్కెట్లోని యార్డుకు తీసుకువస్తున్నారు. ధాన్యం కొనుగోలు ప్రారంభించకపోవడంతో ధాన్యం రాసులు యార్డులోనే ఉండిపోయాయి. ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యం నీటిపాలు కావడంతో రైతులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ముందస్తుగా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి ఉంటే తమకు నష్టం జరిగి ఉండేది కాదని రైతులు వాపోతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి ధాన్యం కొనుగోలు చెయ్యాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. గతంలో మంథని మండల వ్యాప్తంగా 32 ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఖరీఫ్ సీజన్ కోతలు ప్రారంభమైనా కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తున్నది.